But one condition, మీకు నాకు మధ్య మినిమం 10 సెంటీమీటర్స్ గ్యాప్ మెయింటైన్ చేయాలి.
ఓకే, ఎక్కండి. రే పురుష్, డిక్కీ సరిగ్గా లాక్ అవట్లేదురా.
లాక్ అవ్వలేదా?
ఒకసారి రా.
అయ్యో,
హాయ్. అంటే మా వాడు లెక్కల్లో కొంచెం వీక్, 10 సెంటీమీటర్స్ గ్యాప్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు లేదని నేను కూర్చున్నాను కదా.
నేను వీక్, అది నీకా?
గీత, నువ్వేం చేస్తుంటావు?
ఆర్ఫనేజ్లో పనిచేస్తున్నాను.
ఇంతకీ నువ్వు గోవా ఎందుకు వెళ్తున్నావు?
పర్సనల్, నా గురించి వదిలేయండి. ఇంతకి మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Love marriage.
Really?
Yes, love marriage. ఆడి మామకు 100 కోట్లు ఆస్తుంది, అదంటే వాడికి లవ్.
రేయ్ ఆపరా, I really love Shruti.
రేయ్, కళ్ళున్నవాడు అమ్మాయిని మాత్రమే చూసి ప్రేమిస్తాడు, కానీ దిమాకున్నవాడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్, వాళ్ళ బాబు బ్యాంక్ బ్యాలెన్స్ చూసి ప్రేమిస్తాడు.
ఆస్తి ఉంటే సరిపోతుందా? పెళ్ళయ్యాక వైఫ్ బోరింగ్ అయినా పర్లేదా?
అమ్మ గీత, బ్యాంక్లో 100 కోట్లుంటే వైఫ్ బోరింగ్ అయినా స్కేరింగ్ అయినా చేరింగ్ చేయడానికి కేరింగ్ చేయడానికి చాలా మంది ఉంటారు.
Is right.
అంటే నువ్వు డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటావా?
అఫ్ కోర్స్, మనిషి అన్నవాడు మనీ కోసం షీన్ చేసుకుంటాడు. బట్ నీలాంటి అందమైన గీతలు కనిపిస్తే మాత్రం నేను కొంచెం డిస్కౌంట్ ఇస్తాను.
ఛీ!
ఫోన్ మ్యాగ్రెట్ మావరా మనీ కోసం దుబ్బేస్తున్నాడు. ఏం చెప్పాలి వీడికి? హాయ్ మ్యాగ్రెట్ మామా, నేను on the way to Goa, రాగానే ఇచ్చేస్తాను మామా. ఇస్తాను మామా, పెట్టే ఫోను.
రే రే, కత్తి మ్యాచ్ రా,
వాళ్ళనంటావా?
అడగమంటావా?
రే నువ్వు ఉండరా. రే అజయ్, ఆ రేటు పోనీ.
అరే స్టాప్ స్టాప్, ఏంటి ఇటువైపు వెళ్తున్నారు?
అటు వెళ్తే 7 చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ రూట్లో వెళ్తే ఫాస్ట్గా నీ బస్ క్యాచ్ చేయొచ్చు. వద్దంటే చెప్పు, అటే వెళ్దాం. రే అజయ్, కార్ చెప్పరా.
No no no, carry on carry on. Purush, మీ గురించి ఏం చెప్పలేదు, మీరేం చదువుకున్నారు?
మీ స్వాతి, సితార, ఈనాడు, ఫ్రీగా ఉన్నప్పుడు చందమామ కూడా.
పురుష్, ఖాళీగా ఉన్నప్పుడు కాదురా, కాలేజీలో ఉన్నప్పుడు ఏం చదువుకున్నా అని అడుగుతుంది.
తెలుసు, నాకు తెలుసు. గీత, వీళ్ళందరూ మిడిల్ క్లాసు. ఒక్కొక్క క్లాసు ఒక్కసారి చదివారు. మనం రిచ్ కదా, ఒక్కొక్క క్లాసు 3 సార్లు చదివాను. <laughs> Most experienced and matured also.
ఓ, అయితే ఏం చేస్తుంటారు?
అందరిలోకి బతికేస్తుంటాను.
అంటే?
<laughs> As usual, morning breakfast, afternoon lunch, night dinner.
Hello, breakfast లంచ్కి మధ్య ఏం చేస్తారు?
Good question. మధ్యలో కుదిరితే కప్పు కాఫీ, కాకపోతే కాస్త టీ.
అంటే మీరు?
ఏ ఆపండ్రా.
నేను
గీత, వాడు ఫ్యాషన్ డిజైనర్, చాలా టాలెంటెడ్, ఛాన్స్ కోసం వెయిటింగ్.
ఓ రియలీ? ఒక డిజైన్ మీ జీవితాన్నే మార్చేస్తుంది. Best of luck.
అయ్యయ్యో, నా దగ్గర 4-5 డిజైన్స్ ఉన్నాయే, ఎలా?
ఓ మ్యాన్,
What women?
అటు చూడండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
జంపే.
ఓకేరా, వెనక్కి జంప్.
రేయ్ వెనక్కి కాదు, కార్తో ఇక్కడి నుంచి అవతలకి జంపు.
నీ మైండ్ మడగాస్కర్ వెళ్ళిందా? అది బెంజ్ కార్రా, మా మామ ప్రాణం.
రేయ్ ఒక్కసారి ఆలోచించు, మనందరం వెనక్కి వెళ్ళి ఆ కత్తిబాయి చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటాం కంటే మీ మామ ప్రాణం ఒక్కటి రిస్క్ చేస్తే బెటర్ కదరా.
ఇప్పటిదాకా లైఫ్తో ఆడిన గేమ్స్ చాలు, నన్ను నమ్ముకొని శృతి ఉందిరా.
అంటే నా కోసం అనిత లేదా? వాడి కోసం గొర్రె లేదా?
రే
వాడి కోసం సద్య లేదా?
ఏయ్ ఆ మాటకు వస్తే నాకు కూడా గీత లేదా?
ఏంటి?
అదే నా చేతిలో పెళ్లి గీత ఉంది కదా అని. Marriage line, marriage line.
రే వేస్ట్ ఆఫ్ టైం, రండ్రా.
Ajay trust me dude, మహా అయితే గారు 9 or 10 feet ఉంటుంది. According to the formula of speed and distance 80 kilometers per hour స్పీడ్లో 45 degrees యాంగిల్లో జంప్ చేస్తే కార్ ఆ పక్కకి పర్ఫెక్ట్గా ల్యాండ్ అవుతుంది.
అవుతుందా?
మీ డౌట్లు తీరాలంటే నేను డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఇది కారు అనుకో,
మారుతి ఫియట్
బెంజ్,
20, 40, 60, 80.
అలా ల్యాండ్ అవుతాం.
రే jump.
No problem, gap 20 feet కాబట్టి స్పీడ్ 125 చేస్తే ల్యాండ్ అయిపోతాం.
ఏ ఇదేం వర్కౌట్ అవుతుందో, వెళ్దాం పదండ్రా.
రే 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 ప్లీజ్ రా, నన్ను నమ్మరా
ఆగురా. అరే వాడిని కాకపోయినా వాడు ఫార్ములా నమ్మరా.
ప్లీజ్ రా.
కానీ
రే కానీ గీని లేదురా, నువ్వు పోనీరా.
Formula success.
Success తొక్క. కార్ని చూడరా, ఫార్ములా అన్నావు, యాంగిల్ అన్నావు, నాశనం చేసావు.
ఆగరా, ఇప్పుడు ఏమైంది? బంపర్ ఊడిపోయింది, పెట్టేయచ్చు, బానెట్ లేచిపోయింది, నొక్కేయచ్చు, టైర్లు బాగున్నాయి, వెళ్ళిపోవచ్చు.
ఓకే. టైర్ గోవింద.
ఏం పర్లేదురా, ఒక అరగంటలో రెడీ చేయొచ్చు.
రేయ్
బెన్స్ కార్కి బ్యాక్ టైర్లు ఉండవా?
ఏంటి బ్యాక్ టైర్ లేదా? అయ్యో మామా,
హెల్ప్ మీ!
రే ఇంతకీ గీత ఎక్కడ్రా?
హలో, ఇక్కడ. Help me please, save me. వీడు కంటి చూపుతోనే కరప్ట్ చేసేలా ఉన్నాడు.
ఏంటి గీత ఈ మిడ్ ఫారెస్ట్ లో సర్కస్ ఫీట్లు, సెక్సీ పోజులు?
Hey, what are you saying?
I'm just seeing what are you showing baby. Madhya Pradesh మాత్రం మెస్మరైజింగ్ ఉంది.
రాఘవేంద్ర గారి సినిమాలో రోల్ కోసం ట్రై చేస్తున్నావా ఏంటి?
ఇడియట్, నువ్వే నాకు హెల్ప్ చేయక్కర్లేదు. Shiva, please help me Shiva, ప్లీజ్.
వస్తా వస్తా గీత.
ఏంట్రోయ్, ఈ మధ్య నీకు బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువైనట్టుంది.
అవునరా.
అబ్బో బంగారం, కొంచెం క్రాస్ సరి చేసుకోమ్మా. ఫోటో తీసి సంధ్యకి పంపించాలి, దీంతో తనకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
అమ్మో సారీ గీత, నువ్వు చూసుకోరా.
ఇదిగా పట్టుగా అవతల బా.
నువ్వు చూసుకోరా బాబు.
Purushottam గారు,
పురుషోత్తం గారు మిమ్మల్నే.
Help me please.
రాణి గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
చూడు పాప, ఇక్కడ అందరికీ పాపలున్నారు. గర్ల్ ఫ్రెండ్ లేని గబ్బర్ సింగ్ నేను ఒక్కడనే. ఒక్కసారి వేసుకో, వచ్చి హెల్ప్ చేస్తా.
బ్లాక్ మెయిలా?
లేదమ్మా, 108కి ఈమెయిల్ చేస్తాను, వాళ్ళు వచ్చి నేను సేవ్ చేస్తారు.
Sorry, please help me.
Just second. దీనికి కొలెస్ట్రాల్ తక్కువ, ఎక్స్ట్రాల్ ఎక్కువ.
వీడేంటి మంగోలియన్ మంకీలా అంత ఈజీగా ఎక్కేస్తున్నాడు? ఏంటలా గుడ్ల గుబలా చూస్తున్నా? చెయ్యివ్వు.
ఇందాకేదో 10 సెంటీమీటర్స్ గ్యాప్ మ్యాపు అన్నావు.
పర్లేదు, చెయ్యి పట్టుకో. కాసేపు గాజులాడమనుకుంటాను.
ఉసే చంద్రముఖి, ఎంత మాట అన్నావే. గాజులోడని చెప్పి గుండెల్లో గాజు పెంకులు గుచ్చావు కదే. I'm hurt, I middle drop.
అయ్యో, అదేంటి లాంగ్వేజ్ మార్చారు?
మరి మార్చక థమ్సప్ యాడ్లో మహేష్ బాబు లాగా ఏదో అదరకూడదని వస్తే గాజులోడని, లేడీస్ టైలర్ అని నాలో ఉన్న రవితేజని రచ్చగొట్టావు కదా.
ఓ సారీ, పల్స్ చూసి డాక్టర్ అనుకుంటాను, ఓకేనా?
అబచ్చా, పోలియో చుక్కలేసే నర్సేమనుకోవు. ఇదిగో ఇదే ఫైనల్. రిలేషన్షిప్ కరెక్ట్గా చెప్తానే రెస్పాండ్ అవుతా.
కాసేపు నా బాయ్ ఫ్రెండ్ అనుకుంటాను.
డైలాగ్ ఓకే, కానీ ఫేస్లో ఫీల్ మిస్ అయిందమ్మా.
బావా, నీ గర్ల్ ఫ్రెండ్ కష్టాల్లో ఉంది, కాపాడు బావా.
గుడ్, కానీ కాపాడటానికి ఎక్కడ పట్టుకోవచ్చు, ఎంతసేపు పట్టుకోవచ్చు చెప్తే ప్లాన్ చేసి రెస్క్యూ చేస్తా.
ఈ టైంలో కామెడీ లేంట్రా బాబు, ఎక్కడ కావాలంటే అక్కడ పట్టుకో, కావాల్సినంత సేపు పట్టుకో, నన్ను సేవ్ చేయరా మగడా.
మొగుడా, నాకు ఈ రిలేషన్షిప్ నచ్చింది, ఫిక్స్ అయిపో. ఇదిగో ఈ చేయి పట్టుకో. గీత, ఏంటి గీత చేయి పట్టుకోమంటే కాలు పట్టుకున్నావు? రా పైకి రా, గట్టిగా గట్టిగా పట్టుకో. చూడటానికి ఎంత బక్కగా ఉన్నా ఎంత వెయిట్ ఉన్నావంటే, ఓ హెడ్ వెయిటా? పైకి రా, టైట్గా పట్టుకో.
Stupid.
ఇప్పుడు రాఘవేంద్ర గారి స్టైల్లో ఒక సాంగ్ వేసుకుంటే ఆహా, ఈ స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడల్లా స్వర్గానికి 7 సెంటీమీటర్స్ దగ్గరలోకి వెళ్ళినట్టుందిరా.
ఏ నెక్స్ట్ టైం నన్ను కూడా తీసుకెళ్ళరా. ఏరా
జరుగు అజయ్, ఈ రోడ్లో కష్టం, మెయిన్ రోడ్ ఎక్కించండి ప్లీజ్.
ఇవి సిటీ రోడ్లు కావమ్మా, ఎక్కడ పడితే అక్కడ లెఫ్ట్ రైట్లు ఉండటానికి. డీప్ ఫారెస్ట్ అయినా ఏరియా మ్యాప్ మొత్తం నా మైండ్లో ఉంది. నెక్స్ట్ 100 కిలోమీటర్స్ వరకు ఇదే వే, తప్పదు, ఇది తప్పదు. నాన్న అజయ్, ఇంకొక 2 నిమిషాల్లో ఒక పెద్ద స్పీడ్ బ్రేక్ రాబోతుంది. వాస్తు చూసుకుని జాగ్రత్తగా పోనీ నాన్న, అర్థమైందా?
ఓకే రా బావా.
మళ్ళీ స్వర్గానికి వెళ్తున్నాడు ఈడు.
నరకానికి 4 సెంటీమీటర్ల దగ్గరలో ఉన్నట్టుందా?
ఇది ఒసామా బిన్ లాడెన్ చెల్లెలై ఉంటుందిరా. ట్విన్ టవర్ సెంటర్లో షార్ప్గా అటాక్ చేసిందిరా. రే అజయ్, ఇంకొక కిలోమీటర్ దూరంలో
ఇంకో స్పీడ్ బ్రేకర్ ఉందా?
ఓ
బ్రేకర్ లేదురా, బ్రేక్ డౌన్ అయింది, ఇక్కడ డైవర్షన్ ఉంది, చూసి ఎక్కించేరా.
డైవర్షనా? మ్యాప్ అంతా నీ మైండ్లో ఉందన్నావు ఇందాక, గుర్తులేదా?
అన్నానమ్మా, ఇందాక స్వర్గంలో ఉన్నప్పుడు రూట్లు మ్యాప్లు సరిగ్గా గుర్తులేవు. రే ఓతులో పడకుండా చూసి పోనేరా.
అదే నేను ఎక్కాల్సిన బస్సు, దాన్ని ఓవర్టేక్ చేసి ఆపండి.
హే గీత, నీ ఫోన్ నెంబర్ ఇవ్వా.
వాట్? నా నంబరా? హలో, నీతో ఇంత ట్రావెల్ చేసినందుకే నేను ఫీల్ అవుతున్నాను. లైఫ్లో నీ మొహం చూడకూడదని ఆ దేవుడిని వేడుకుంటున్నాను.
హే, జస్ట్ ఇన్ కేస్ ఆ దేవుడిని మాట వినకపోతే నీకు నన్ను కలవాలనిపిస్తే గోవాలో రియా రిసార్ట్కి వచ్చేసి
Get lost.
పోనీరా. రై రై. గీత, నీ గీతలన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఎప్పటికైనా మన గీతలు కలవాల్సిందే. రే అజయ్, ఒకసారి లెఫ్ట్ తీసుకోరా. ఇదేరా మా నాన్నగారి కలల సామ్రాజ్యం.
సామ్రా
ఏం మాట్లాడుతున్నావురా? ఇదే
నేను ఇక్కడే పుట్టానురా. ఒకప్పుడు ఈ ఏరియాలో ఇదే పెద్ద హోటల్. ఇదేరా నా 5 స్టార్ డ్రీమ్.
5 స్టారా?
ఉండండి చూపిస్తా.
వావ్
చిన్నప్పుడు ఆయన పడ్డ కష్టం నేను పడకూడదని ఇదే హోటల్లో సర్వర్ స్థాయి నుంచి సారని పిలిపించుకునే స్థాయి వరకు ఎదిగారా మా నాన్న. మా నాన్న నా కోసం కన్న కొన్న కలరా ఇది. పార్ట్నర్స్ మోసం చేయడంతో ఇది ఆయన చేయి జారిపోయింది. ఆయన మా చేయి జారిపోయారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ హోటల్ వేలానికి వచ్చింది. నాకు పేరు పెట్టిన మా నాన్న పేరు నలుగురు నోట వినాలంటే నాకు ఇది కావాలి. దీన్ని నేను దక్కించుకోవాలంటే ₹1 కోటి కావాలి. ₹1 కోటి, అది నెల రోజుల్లో. స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ లాంటిదిరా నా కల. ఎక్కువ టైం లేదు. దాన్ని ఎలాగైనా అందుకోవాలని రకరకాల షార్ట్కట్స్లో ట్రై చేస్తుంటాను. అప్పుడప్పుడు మీరు కూడా అడుగుతుంటారు కదా, డబ్బు కోసం ఏదేదో చేస్తుంటావని. దీనికోసమేరా. Hope I'll fulfil this dream.
రే, ఈ మ్యాటర్ మాతో షేర్ చేసుకోవడానికి ఇన్నేళ్లు పట్టిందిరా నీకు? ఎనీవేస్, ఇక నుంచి ఈ డ్రీమ్ నీది కాదు, మనందరిది.